గోమత్ సురేష్ గారు, తరచుగా జలుబు చేసే వాళ్ళకి కానివ్వండి, ఈ డస్ట్ Elergy ఉన్న వాళ్ళకి కానివ్వండి, లేకపోతే జలుబు చేయడానికి ఏదో ఒక రీజన్ అంటే చల్లగాల్లో ఉండనివ్వండి, ఐస్ క్రీమ్స్ తిననివ్వండి, ఎలా అయినా సరే జలుబు చేస్తోంది తరచుగా.
హ్మ్. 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 ఆ!
సో అలా చేయకుండా ఉండాలి.
హ్మ్.
వాళ్ళకి ఇందాక ఒక కాలర్ చెప్పారు, 5 years నుంచి నేను సఫర్ అవుతున్నానని.
అవుతున్నారు.
గ్రాడ్యువల్గా రాను రాను వాళ్ళు వాసన చూసే శక్తిని కూడా కోల్పోవడం జరుగుతూ ఉంటుంది కదా, మరి వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
పోతారు. అవుతది. ఇప్పుడు 6 రకాల రుచుల్లో కటు, తిక్త, లవణ, కషాయ, ఆమ్ల, మధుర ఈ ఇన్ని పదార్థాలు ఉన్నాయి. అందులో కారంవి, వగరువి, చేదువి కొంచెం ఎక్కువ పెంచుకోవాలి. పులుపు, తీపి లేకపోతే లవణం ఈ 3 కన్నా చాలా తక్కువ చేయాలి. మీరు గమనిస్తూ ఉంటారు, వాళ్ళకి ఎక్కువ తీపి ఇష్టం, పులుపు ఇష్టం ఉంటుంది. ఎవరికైతే ఈ తల రిలేటెడ్ సమస్యలు ఉన్న వారికి, మైగ్రేన్ వీళ్ళందరికీ పులుపు బాగా ఎక్కువ ఇష్టం ఉంటుంది. సో పులుపు ఆపుకోవాలి.
కానీ తినలేని పరిస్థితి.
తినలేని పరిస్థితి. తింటే మాత్రం డబుల్ పెరిగిపోతుంది. నిమ్మకాయ పచ్చడి ఇష్టం, దబ్బకాయలు పెట్టుకుంటారు, కానీ అది తింటే మాత్రం విపరీత తలనొప్పి వస్తూ ఉంటుంది. సో దాన్ని తగ్గించుకోవడానికి కట్టు కషాయాలు వగరు పెట్టుకోవాలి.
ఓకే.
కటు కషాయం వగరు అంటే కొంచెం చేదుగా కానీ వగరుగా అంటే టీ, డికార్షన్ టీ తాగడం, సో హెర్బల్ టీ తీసుకోవడం, సో కొన్ని చెట్ల తాలూకా కషాయాలు అంటే పునర్నవ రిలేటెడ్ లేకపోతే అర్జున రిలేటెడ్ అట్లాంటివన్నీ తీసుకొని కషాయాలు తీసుకుంటే తగ్గుతూ ఉంటాయి. అంటే చేదు ఉండాలి అండ్ మోరోవర్ కారం ఉండాలి, అంటే మిరియాల కారము, దాల్చిన చెక్క కారం, సొంటి కారం ఇట్లాంటివన్నీ తీసుకోవాలి.
ఓకే.
అన్నం బాగా వేడి అన్నంలో నెయ్యి వేసుకొని సొంటి ముద్ద వేసుకోండి, అంటే సొంటి పొడి ఉంటుంది, అది మొత్తం కలుపుకొని తినవండి, ఆటోమేటిక్గా మొత్తం లోపల ఉండే కఫం అంతా మెల్లమెల్లగా కరుగుతూ ఉంటుంది. అందుకు భోజనం మొదటగా ఇచ్చేవారు ఏంటంటే సొంటి అన్నం పెట్టేవారు.
ఓకే. ఓకే.
ఎవరికైతే ఈ సీజన్లో అంటే వర్షాకాలం అయిపోయినప్పుడు స్టార్టింగ్లో కానీ, వర్షాకాలం అయిపోతున్నప్పుడు, శీతాకాలం స్టార్టింగ్లో, శీతాకాలం పొడుగునా కూడా మిరియాలు అనేది యాడ్ చేసేవారు, సొంటి ముక్కలు యాడ్ చేసేవారు, లేకపోతే ఇంకా దాల్చిన చెక్కతో యాడ్ చేసేవారు, పిప్పళ్ళు వాడేవారు.
ఓకే.
వీటన్నిటి వల్ల ఏమవుతుందంటే కరుగుతుంది, కఫం అంతా కరిగేసి నీట్గా తగ్గుతూ ఉంటుంది.
ఓకే.
లేకపోతే ఇలాంటి సమస్యలు ఏంటంటే ఇప్పుడుండే పచ్చళ్ళు కాకుండా ఇట్లాంటివి ఏవైతే రోటి పచ్చళ్ళు బాగా కొంచెం మిరియాలు వేసి అల్లం వేసుకుని దంచి తీసుకుంటే వాళ్ళకి తగ్గుతూ ఉంటుంది.
ఓకే.
అంటే కారం ఉండాలి, చేదు ఉండాలి, ఇంకా కషాయం లాంటివి ఉండాలి.
ఓకే.
3 రకాలు అందులో తీసుకోవాలి.
సో వాళ్ళకి వాసన అనేది మళ్ళీ తిరిగి వస్తుందంటారా?
వాసన తక్కువ వస్తుంది. వాసన కొందరికి పోయింది. ఇప్పుడు ఏంటంటే కొన్ని సీజన్లో ఏమవుతుందంటే ఈ బ్లాక్ అయిపోవడం వల్ల కానీ వైరస్ వల్ల కానీ సెంట్రల్ నర్వస్ సిస్టమ్ పోతుంది. అంటే మీకు ముక్కు వాసన, టేస్ట్ ఇలాంటివన్నీ, వినికిడి శక్తి ఇవన్నీ తగ్గిపోతూ ఉంటాయి.
ఓకే.
దానికి దీనికి సంబంధం కాదు. ఇది కేవలం మనం ఊపిరితిత్తుల లంగ్స్, ముక్కు రిలేటెడ్లో మాటలు. కొందరు సెంట్రల్ నర్వస్ సిస్టమ్, కేంద్ర నాడీ వ్యవస్థ పోయిందనుకోండి, వాళ్ళకి అంటే ఎవరికి దెబ్బ తగిలినప్పుడు కూడా ముక్కు వాసన పోతుంది.
ఓకే. ఓకే.
దానికి సంబంధం లేకుండా బ్లాక్ అవుతున్నప్పుడు దాన్ని ఎక్కువ రోజులు వాళ్ళు వాడకుండా, అంటే దాన్ని క్లీన్ చేసుకోకుండా ఉంచేయడం వల్ల లోపలంతా ఫంగస్ ఎక్కువ పెరిగిపోయి దానికి బ్లాకేజ్ అంతా అయిపోతుంది.
ఏదైనా కానీ శ్వాసకోశ సంబంధిత వ్యాధులకి ఏదైనా సరే ఫస్ట్ ముక్కు దగ్గర నుంచి స్టార్ట్ చేసుకుని క్లీనింగ్ ప్రాసెస్ అనేది చేసుకోవాలి అంటారు న్యాచురల్ వేలో.
చాలా చేసుకోవాలి.
న్యాచురల్ వేలో చిన్నపాటి ఎక్సర్సైజ్ వాళ్ళు చేసుకోగలిగినంత వీధిగా, మరీ ఎక్కువ రన్నింగ్లు చేసుకుని కాదు.
ప్రాణాయామాలు చేసుకుంటూ ఉండాలి.
ఇంకో పెద్ద సొల్యూషన్ చెప్తానండి. ఇప్పుడు చాలా వరకు ఊపిరి ఆడదు రాత్రిపూట పడుకునేటప్పుడు, పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళు చేయలేని పరిస్థితి ఉంటుంది. కాలు పైన పెట్టుకొని కింద పడుకోవాలి. చూడండి, మీరు ఎప్పుడైనా ట్రై చేయండి, కొంచెం ఎటవాలుగా పడుకోవడం.
కొంచెం ఏటవాలుగా పడుకోవాలి.
ఇంకో మనం అవకాశం ఉంది, వయసు ఉంది, శీర్షాసనం చేసుకోవాలి. అంటే గోడకి కాలు పైన తల కిందకి పెట్టుకునేవి. అవి పెట్టుకోవడం వల్ల
బ్లడ్ సర్క్యులేషన్ అనేది హెడ్ వైపు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆక్సిజన్ లెవెల్స్ కూడా అటువైపు వెళ్తూ Right, thank you so much.
బాగా పెరుగుతుంది. ముక్కు ఫ్రీ అవుతుంది. రెండోది, మేము ఎవ్రీ మంత్ ఇలాంటివన్నీ క్లీనింగ్లు అన్నీ ఎక్కువ మందికి పిలిపించి నేర్పిస్తూ ఉంటాం. సో తెలుసుకోవాలి అందుకే, ఎందుకంటే మనం ఈ రోజులు ప్రతి ఒక్కదానికి మందులు, ఆపరేషన్లు, రిపోర్ట్స్, ఈ భయాల నుంచి దూరంగా వెళ్ళాలంటే
ముందు న్యాచురల్ వేలో క్లీన్ చేసుకుంటే అసలు అంత దాకా వెళ్ళదు అని అంటారు.